ప్రైజ్ the lord అందరికీ. ఈరోజు మేము తెలంగాణ ఖమ్మం దగ్గర ఉన్నటువంటి సత్తుపల్లి ప్రాంతంకి సువార్త ప్రకటించడానికి వెళ్తున్నాం. ఇప్పుడే రెడీ అయి కూర్చున్నా నేను బయలుదేరదామని. అక్కడ చాలామంది టీం బోయ్ నిర్గస్ తరపున రాబోతున్నారు. ఇంకా వర్ధన్ కూడా రాబోతున్నాడు, నా ఫ్రెండ్. నిజంటే దేవుడిచ్చినటువంటి గిఫ్ట్ వాడు నాకు. చాలా మంచిగా నాతో ఉంటాడు, మంచి ఆలోచనలు చెప్తూ ఆత్మీయ విషయంలో నన్ను బలపరుస్తూ కొన్ని మాటలు నన్ను ముందుకు నడిపిస్తూ ఉంటాడు. చాలా రోజులైంది వర్ధన్ని కలిసి, దాదాపు త్రీ మంత్స్ అవుతుంది కలిసి. ఇప్పుడు కలవడానికి నాకు చాలా ఆనందంగా ఉంది. మేమిద్దరము ఇంకా మాతో పాటు అక్కడ అందరం ఎలా పరిచర్య చేస్తామో మీకు చూపిస్తాను అన్నీ కూడా. ఇప్పుడే బయలుదేరి నేను మహబూబ్ నగర్ స్టేషన్కి వచ్చాను. ఇప్పుడు టికెట్స్ తీసుకొని ట్రైన్ ఎక్కాలి. ఇప్పుడు ట్రైన్ కోసమని ప్లాట్ఫామ్ యువతలకు వచ్చాను. ట్రైన్ ఎగ్జాక్ట్గా ఫైవ్ థర్టీకి ఉంది, కానీ ట్రైన్ డిలే అయింది. ట్రైన్ కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాను. ఇంకా ట్రైన్ రాలేదు. వస్తే ఇక్కడ నుంచి నేను కాచిగూడ వెళ్ళి అక్కడ నుంచి సికింద్రాబాద్కి వెళ్ళి సికింద్రాబాద్ నుంచి మళ్ళీ ఖమ్మంకి ట్రైన్ ఎక్కాలి. ఇప్పుడే మేము సికింద్రాబాద్లో ట్రైన్ ఎక్కాము. మధ్యలో చెల్లి కూడా జాయిన్ అయ్యింది, దివ్య, అనంతపురం నుంచి వచ్చింది తను. ఇద్దరం కలిసి ఇప్పుడు ఖమ్మం ప్రాంతానికి వెళ్తున్నాము. ట్రైన్ చాలా రిస్క్ ఉంది అసలుకి, కూర్చోడానికి కూడా స్థలం లేక పైన కూర్చున్నాము. అసలు చాలామంది ఉన్నారు. జనరల్లోనే మేము ఎక్కాం. దాదాపు మేము జనరల్లోనే ప్రయాణిస్తుంటాము. చెల్లి అదే చెప్తుంది, అక్కడ చాలా ఇబ్బందులు ఉంటాయి పరిచర్యలో, ఇలాంటివి కూడా ఫేస్ చేసుకొని ముందుకు వెళ్ళాలి అని. అదిగో చాలామంది అక్కడ చూడండి, మొత్తం ఫుల్ అయిపోయినారు. మేము పైన కూర్చున్నాం, అంతే ఇంకా దేవుని పని. ఇప్పుడే మేము విజయవాడ రైల్వే స్టేషన్లో దిగాము. యాక్చువల్గా ఖమ్మంలో దిగాలి, కానీ ఇంకొక చెల్లి ఉంది, పెర్సిస్ చెల్లి, తను ఒక్కతవుతుందని మళ్ళీ విజయవాడకు వచ్చి విజయవాడ నుంచి ఇక్కడ ముగ్గురం కలిసి మేము సత్తుపల్లికి వెళ్ళాలి. ఇప్పుడు అక్కడ నుంచి మళ్ళీ ఇంకా వర్ధన్ కూడా జాయిన్ అవుతారు. మేము నలుగురం కలిసి అక్కడ నుంచి బయలుదేరి వెళ్తాం. ఇప్పుడు ఇప్పుడే సత్తుపల్లి బస్సు వచ్చింది, బస్సు కూడా ఎక్కేసాం. చెల్లి కూడా జాయిన్ అయింది. ఇప్పుడు ముగ్గురం కలిసి బయలుదేరి అక్కడికి వెళ్తున్నాము. మొత్తానికైతే వచ్చేసిన, వర్ధన్ని కలిసేసిన. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. రెండు నిమిషాలు అని చెప్పి రెండు గంటలు వెయిట్ చేయించిన, కానీ ఆ వెయిటింగ్ని వాడు నా కోసం సంతోషంగా భరించినాడు. నిజంగా అంటే నా జీవితంలో ఒక ప్రత్యేకమైన స్థానం వర్ధన్కి ఎప్పుడూ ఉంటుంది. నిజంగా అంటే నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది వాడిని కలవడం. ఇప్పుడు మేము నలుగురం కలిసి చర్చ్ దగ్గరికి వెళ్తున్నాం, అక్కడికి వెళ్ళాలి ఇప్పుడు. ఇంకా నలుగురం బయలుదేరుతున్నాము. అక్కడ ఉన్నటువంటి పాస్టర్ అంకుల్ మా కోసం ఆటో వేసుకొని వచ్చాడు. నలుగురం కలిసి బయలుదేరి అక్కడికి వెళ్తున్నాము. వచ్చేసాం చర్చి దగ్గరకు కూడా. ఫ్రెష్ అయ్యి వాడి షర్టు నేను వేసుకున్నా, నా షర్టు వర్ధన్ వేసుకున్నాడు. ఇప్పుడు రెస్ట్ తీసుకుంటున్నాం కొద్దిసేపు. ఇంకా కొద్దిసేపు రెస్ట్ తీసుకొని బయలుదేరి ఇంకా గాస్పల్కి వెళ్ళాము. అక్కడ ఒకరి తర్వాత ఒకరు మేము గాస్పల్ చెప్తూ పాటలు పాడుకుంటూ వీధుల్లో నడుచుకుంటూ దేవుని యొక్క సువార్తను ప్రకటించుకుంటూ మేము బయలుదేరడం జరిగింది. చాలామంది అన్న వాళ్ళు కూడా వచ్చారు. బిషప్ అయ్య గారు, సామ్యాలన్న సామ్యాలన్న కూడా నిజంగా నన్ను ఆత్మీయ పరంగా నన్ను నడిపించే వ్యక్తి, ఒక బ్యాక్ సపోర్టర్ నాకు నిజంగా. అన్నను బట్టి నేను ఎంతో సంతోషిస్తున్నాను అక్కడ ఉన్న సామ్యాలన్ననే. ఇంకా అందరం కలిసి ఇంకా బయలుదేరాము. ఇంకా పాంప్లెట్స్ పంచుకుంటూ దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తూ.
వ్యక్తి బలంలో విజయాన్ని సాధించవచ్చు, ఒక వ్యక్తి అందంలో విజయాన్ని సాధించవచ్చు, కానీ ఏ వ్యక్తి సాధించలేని విజయం ఏదైనా ఉంది అంటే మరణం అనే విజయం. ఆ మరణం అనే విజయాన్ని సాధించడానికి.
రావడానికి ఒక ముఖ్య ఉద్దేశం వచ్చేసి ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క గొప్పతనాన్ని మీకు తెలియచేయడానికి మీ మధ్యలోనికి వచ్చి ఉన్నాం. మీరు చాలా సార్లు యేసు ప్రభు గురించి వినుండొచ్చు, కానీ ఈ యేసు ప్రభు అంటే రెండు చెక్కలకు వేలాడబడినటువంటి ఒక సాధారణమైన మనిషిలా మీరు భావిస్తారు. కానీ
మేము చేసిన గాస్పల్ వీడియోస్ మొత్తం కూడా ప్లే చేయడానికి వీలు కాదు, కానీ వీటిని మా ఇన్స్టా పేజెస్లో అప్లోడ్ చేస్తాం, అక్కడ చెక్ చేసుకోండి కావాలంటే. కాబట్టి కొద్ది మాటలు మాత్రమే నేను ఇక్కడ అప్లోడ్ చేయడం జరిగింది. మిగతా చేయాలంటే కూడా చాలా లెంత్ అవుతుంది వీడియో, అందుకని చేయలేదు. సువార్త ముగించుకొని వచ్చేసి ఈవినింగ్ మీటింగ్ స్టార్ట్ చేసాము. ఇప్పుడు ఇద్దరికి ఒక పాట అవకాశం కూడా ఉంది, ఇద్దరం కలిసి పాట పాడబోచున్నాము. నైట్ ఇంకా పాట పాడేసి ఆ తర్వాత మెసేజ్ ఉంటే ఇంకా అయిపోయే లోపల చాలా టైం అయింది మీటింగ్ అయిపోయే లోపల. మార్నింగ్ ఇది మార్నింగ్ అలాగ బయటకు వచ్చేసి వీడియోస్ తీసుకొని కొన్ని వర్ధన్ వెళ్ళిపోతా అంటే వర్ధని డ్రాప్ చేయడానికి వచ్చా. చాలా అంటే చాలా బాధగా ఉంది. వాడిని ఉండు అని ఎంత బతిమలాడుకుని ఈరోజు ఒక్కరోజు ఉందంటే కూడా వాడికి ఏదో మీటింగ్ ఉంది వెళ్ళాలి అని అన్నాడు. ఇంకా పరిచయం అంటే తప్పదు, వేరు వేరు ప్రాంతాల్లోకి వెళ్ళాలి కాబట్టి నేను కూడా బాధ అయినా పంపించవలసి వచ్చింది. చాలా బాధ అయింది నాకు. చివరిగా వాడికి సెండ్ ఆఫ్ చెప్తున్నా, వాడి ముందు నవ్వుతున్నాను కానీ చాలా అంటే నేను చాలా బాధపడ్డాను. నేను అసలు కంట్లో నీళ్ళు తిరిగావు కానీ వాడి ముందు అలాగున్నాను. ఇంకా మార్నింగ్ నెక్స్ట్ రోజు నేను చెల్లి కూడా బయలుదేరాము ఇంక ఇంటికి వెళ్ళడానికి. నేను కర్నూలుకి వెళ్తున్నా, చెల్లి తన ఇంటికి వెళ్తుంది. ఈ రీతిగా మేము పరిచయం ముగించుకున్నాం. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.